దేవుని యొక్క బిడ్డలుగా ఆయన వాక్యం వింటున్న మనము మరి ఈ ఎదురుచూపు అనేటువంటిది అంటే నిరీక్షించటం. ఎదురుచూపు అని అంటే నిరీక్షణ. మూడు నిలుస్తాయంట చివరాఖరికి ఆత్మీయ జీవితంలో మూడు నిలబడతాయంట: విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఇప్పుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు చివరి వచనం తీయండి. చూడండి, క్రైస్తవ జీవితానికి ఈ మూడు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. మనిషికి గాలి, నీరు, ఆహారం ఎలాగా ఒక విశ్వాసికి మరి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. గాలి, నీరు, ఆహారం దాని స్టేజ్లు ఉన్నాయి. గాలి లేకపోతే మరి జీవించలేము. తర్వాత ప్లేస్ వచ్చేటప్పటికి నీరు, నీరు లేకపోతే మరి జీవించలేము. తర్వాత ఆహారం. కాబట్టి ఆహారం లేకపోతే నీళ్ళుంటే కొంతకాలం బతికేయచ్చు. మరి నీళ్ళు లేకపోతే గాలి ఉంటే కొన్ని క్షణాలు, కొన్ని దినాలు మరి బ్రతకచ్చు. గాలి పీల్చే గాలిని మూస్తే కొన్ని క్షణాల్లో ప్రాణం పోద్ది. అట్లాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అట్లాంటి మరి కాబట్టి విశ్వాసం ఉంది. మరి విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి నిజస్వరూపము అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునైనది. అయితే ఈ విశ్వాసం ఎట్లా ఉంటుంది, ఎట్లా వస్తుంది మనకి, ఏ విధంగా కలుగుతుంది? రోమా పది పదిహేడులో ఉంది. కాక వినుట వలన విశ్వాసం కలుగును, వినుట త్రీ క్రీస్తును గుర్చిన మాట వలన కలుగును. మరి విశ్వాసం అనేది ఎట్లా కలుగుతుంది? వాక్యము వినడం వలన కలుగుతుంది. నిరీక్షణ రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మూడు నుంచి ఐదు వరకు చదువుదాం. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనడిగి శ్రమల యందు అతిశయ పడదుము. శ్రమ ఓర్పును కలగజేస్తుందట, ఓర్పు పరీక్షను కలగజేస్తుంది. పరీక్ష ఏం చేస్తుంది అంటే, పరీక్షలు వస్తున్నాయి అంటే ఏంటి? మనకు దేవుని మార్గాల్లో పరీక్షించబడుతున్నాం అంటే ఏంటి? నిరీక్షణ పెంచటానికి, నీలో నిరీక్షణ అనేటువంటి ఆ యొక్క గుణలక్షణాన్ని పెంచడానికి దేవుడు పరీక్షల గుండా నడిపిస్తున్నాడు. మరి ఎప్పుడైతే ఒక వ్యక్తి పరీక్షించబడతాడో మరి ఆ వ్యక్తి నిరీక్షణలోకి అడుగు పెట్టబడతాడు. ఎందుకంటే పరీక్షించబడడం పలానా సందర్భం జరగాలి, అది జరగలేదు. మరి జరగలేదు అన్నటువంటి సందర్భం వచ్చినప్పుడు వాడబద్దలైనట్టుగా అయిపోకుండా నిజంగా దేవుని గురించి తెలిసిన వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు కాకపోతే దేవుడు మరొకసారి మరో దినాన్ని చేస్తాడు. అది ఈ విధంగా కాకపోతే వేరే విధంగా అయినా సరే చేస్తాడు. దేవుడి గురించి తెలిసిన వాడు నిరీక్షణతో ఇలాంటి మాటలు మాట్లాడతారు. లేకపోతే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేస్తావు అని అడుగుతావు. లేని వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అని అడుగుతావు. మరి ఇంకెప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఇస్రాయేలీలు అలాగే మాట్లాడారు. ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు నీళ్ళు, మేమందరూ మేమందరూ చచ్చిన తర్వాత అని అడిగేవారు మాట్లాడితే. వాళ్ళు ఎప్పుడు చూసినా సావు గురించే మాట్లాడటం వల్ల వాళ్ళ అరణ్యంలోనే అరణ్యంలో అలాగే చచ్చిపోయారు. ఎందుకనంటే వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా కూడా అలాంటి మాటలే మాట్లాడుతూ ఉండేవారు కాబట్టి వారు అరణ్యంలోనే రాలిపోయారు అనమాట. ఏం నిరీక్షణ లేదు. దేవుని గురించి పది సూచక క్రియలు వాళ్ళు చూశారు, భీకరమైన సూచక క్రియలు అవి. అన్నీ మర్చిపోయారు వీళ్ళు అరణ్యంలోకి వచ్చిన తర్వాత. ఎప్పుడు చేస్తావు? మోషే అలా చెప్పి అలా వెళ్ళిపోతే అలా పది తెగుళ్ళు వచ్చాయి. అలా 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 చెప్పి వెళ్ళిపోయిన నాడు అలా దేవుడు ఆ యొక్క కార్యాలు అక్కడ చేస్తా వచ్చారు. చూసారు వాళ్ళు. ఈరోజు అలా చెప్తే రేపటికి అది జరిగేది. ఈ రోజుకి అలా చెప్తూ మరి ప్రవచిస్తే ఆ నెక్స్ట్ అట్లా జరిగాయి. అట్లాంటి అద్భుతాలకు మోషే అన్నవాడు ఐగుప్తీయులందరి దృష్టికి గొప్పవాడుగా మార్చబడ్డాడు. ఐగుప్తీయులు నమ్మారు మోషేనే, కానీ మరి ఇస్రాయేలీలు నమ్మలేదు దేవుణ్ణి కానీ మోషేని కానీ. ఎట్లాగనంటే వాళ్ళకి ఏమి లోపం అయిపోయిందని అంటే నిరీక్షణ అనేటువంటిది ఫెయిల్యూర్ అయిపోయింది. నిరీక్షణ అనేటువంటిది వాళ్ళ నుంచి తొలగిపోయింది. ఎందుకంటే ఏ దేవుడి గురించి తెలుసుకోవాల్సిన రీతిగా వాళ్ళు తెలుసుకోలేనటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అంటే నిరీక్షణ కలిగినటువంటి వారుగా లేరు. అంటే దేవుని గురించి తెలిసినటువంటి ఆ యొక్క అనుభవాన్ని కలిగినటువంటి వ్యక్తులుగా వాళ్ళు లేరు. కాబట్టి నిరీక్షణ అనేటువంటిది మరి దేవుని యొక్క పరీక్షల వలన నిరీక్షణ కలుగుతుంది. ప్రేమ ఎలా కలుగుతుంది? అదే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం. ఎందుకనగా మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కృమ్మరింపబడి ఉన్నది. మనకు ఇవ్వబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కృమ్మరించబడింది. అంటే ఇప్పుడు అలాంటి వ్యక్తినైనా మనం క్షమించి ప్రేమించటానికి వీలవుతుంది అని అంటే దేవుని ఆత్మ, అది మన వలన కాదు కానీ దేవుని ఆత్మ ద్వారాగా దేవుడు తన ఆత్మను మన యందుంచి మన యందు ఆయన ప్రేమను కుమ్మరించడాన్ని బట్టి మరి ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తిని కూడా మరి దేవుని బట్టి దేవుని బిడ్డలు ప్రేమించేవారిగా మార్చబడుతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఆలోచన కలిగి ఉండాలి దేవుని సన్నిధిలో. మరి అసలు దేవుని గురించి నీకు అర్థమయ్యే ఆ యొక్క విధానం ఉన్నప్పుడు దీని అందరికీ మూలం దేవుని గురించి నీకు తెలుసు, నువ్వు తెలుసుకున్న వ్యక్తిగా మార్చబడాలి. దేవుని గురించి అర్థం చేసుకుంటున్నటువంటి మరి ఆ యొక్క వ్యక్తిగా నువ్వు మార్చబడాలి. ఎందుకనంటే దేవుడు తన యొక్క కృపచేత, తన దయచేత మనకు చేసిన కార్యాలని నిజంగా మనము గుర్తించబద్ధులమే ఉన్నాం.
మేము ఉన్నాం
దేవుడు మనకు చేసేటువంటి అద్భుతాలు, దేవుడు మనకు చేసేటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలని గుర్తించేటువంటి ఆ యొక్క మనస్సును మనం కలిగి ఉండాలి.
అటువంటి.
హల్లెలూయా.